అనంటే నేను కోలాటం గురించి డీటెయిల్స్ అందరికీ చెప్పడం కోసం అయితే live కి వచ్చానండి. నేను శ్రవణం కీర్తనం అంటూ భక్తి కీర్తనలు వినడము, పాడడము, అందరికీ అది ప్రచారం చేయడము అనే దానిలోనే నేను చాలా ఏళ్ళుగా ఉన్నానండి. అయితే ఇప్పుడు మన స్వామివారు ఉన్నారు కదా, మన స్వామివారు కోలాటాన్ని కూడా ప్రచారం చేయాలి అనే సంకల్పాన్ని అయితే నాకు కలిగించారు. దానికోసం నేను కోలాటం క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ కోలాటంలో నేర్పించడం, స్టూడెంట్స్ని తయారు చేయడం, వాళ్ళని భక్తితోటి బరువు తగ్గేలా చేయడము అనేదైతే నేను చేస్తూ ఉన్నానండి. నాతో పాటు నేను ఒక్కదాన్ని కాకుండా నేను ఇంకొక గురువు సహాయం కూడా తీసుకొని, అంటే మేము స్టూడెంట్స్ని తయారు చేయాలి కాబట్టి నేను ఒక్కదాన్నైతే తక్కువ మందికి చెప్పగలుగుతానేమో, ఎక్కువ మందిని, ఇంకా ఎక్కువ మందిని భక్తి మార్గంలో తీసుకురావాలి అంటే నేను ఇంకొకళ్ళ సహాయం కూడా తీసుకున్నానండి. అదే అపర్ణ కామాక్షి గారు. ఆ మేడము నేను ఇద్దరం కలిసి అయితే టీచ్ చేస్తున్నాం కోలాటం క్లాసెస్ ఆన్లైన్లో. భక్తితో బరువు తగ్గుదాం అనే ఈ కాన్సెప్టు తోటి మేము ముందుకు వెళ్తున్నామండి. ఎవరైతే మహిళలు మానసికంగా శారీరకంగా ఆరోగ్యాన్ని కోల్పోయి ఉంటారో వాళ్ళందరికీ సపోర్టుగా నిలబడుతూ వాళ్ళల్లో భక్తి భావాల్ని పెంచుతూ అలాగే మానసిక ఆరోగ్యాన్ని శారీరక ఆరోగ్యాన్ని వాళ్ళకి కలిగించడము, దాని ద్వారా ఎప్పుడైతే మహిళలు మానసికంగా శారీరకంగా ఆరోగ్యవంతులుగా ఉంటారో అప్పుడు వాళ్ళ ఇంట్లోని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ అందరూ ఆరోగ్యవంతులు అవుతారు కదండి. అది ముఖ్య లక్ష్యంతో నేనైతే నా దీన్ని బట్టి, నా ఆలోచనని బట్టి ఇప్పటి వరకు ఒక రకమైన సేవలో ముందుకు వెళ్తూ ఉన్నానండి. అది ఒక్కొక్క దారి అలా అలా నడుచుకుంటూ శ్రవణం కీర్తనం శ్రవణం కీర్తనం అనుకుంటూ ఇప్పుడు మన స్వామివారు నృత్యం దాకా తీసుకెళ్లారు. సేవా కార్యక్రమాలైతే నేను గత 10 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాను. 10 సంవత్సరాలుగా మహిళలకి అలాగే పిల్లలని వాళ్ళని సన్మార్గంలో నడిపించే ప్రయత్నం నా వంతు ప్రయత్నంగా నేను 10 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాను. అయితే దానిలో నేను వెళ్ళిన చోటల్లా అందరూ పాడేటట్లు చేయడం, అందరూ భక్తి మార్గంలోకి వెళ్ళేటట్లు చేయడం, అందరూ సన్మార్గంలోకి ఎలా వెళ్ళాలి, ఎలా సత్సాంగత్యం ఎలా దొరుకుతుంది, ఎక్కడైతే మంచి విషయాలు ఉంటాయి, అవి ప్రచారం చేస్తూ అయితే వచ్చాను నేను ఇన్నేళ్ళు. దాంట్లో భాగంగా శ్రవణం కీర్తనం అంటూ భాగవతులందరికీ భక్తిని పంచడంతో పాటుగా మన వాగ్గేయకారుల కీర్తనలు పాడేలాగా ప్రచారం చేసి మన త్యాగరాజస్వామి వారు కానీ, రామదాసు గారు కానీ, అన్నమయ్య గారు కానీ, ఎంతమంది నారాయణ తీర్థులు వారు కానీ ఇంతమంది భక్తి మార్గాన్ని ప్రచారం చేశారు. ఆడవాళ్లల్లో తీసుకుంటే మన ఆండాళ్ తల్లి, మీరాబాయి, వీళ్ళు ఎంతమంది సన్మార్గంలోకి వాళ్ళు వెళ్ళడం ఒక్కటే కాదండి, వాళ్ళని వాళ్ళు జయించి వాళ్ళు ముందుకు వెళ్తూ సమాజాన్ని కూడా భక్తి మార్గంలోకి తీసుకువెళ్ళారు. అలాంటి ఉన్నతమైన వ్యక్తుల్లాగా మనం కూడా కావాలి. ఎప్పుడు మన ఇల్లు, మన వాకిలి, మన పని, మన తిండి, మన నిద్ర ఇది ఒక్కటే కాకుండా మనము సమాజ సేవ కోసం ఏం చేస్తున్నాం, సన్మార్గంలోకి అందరూ వెళ్ళేలాగా ఏం చేస్తున్నాం. మన కష్టాలని మనము జయించడం గొప్ప విషయం కాదు. ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి, సమస్యల నుంచి ముందుకు వెళ్తాము, మళ్ళీ తట్టుకుంటాము, మళ్ళీ లేచి నిలబడి మన కార్యక్రమాల్లో మనం వెళ్తుంటాం. కానీ సమాజానికి మనం ఏం చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరము చూసుకోవాలి. మన ఇంటి బాధ్యతలు ఎంత అవసరమో సమాజ శ్రేయస్సు కూడా ప్రతి ఒక్కరికి అవసరం అండి. సమాజం పాడైంది అంటే అది ప్రతి ఒక్కరికి కారణం ఉంది, ప్రతి ఒక్కరిది బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మాకెందుకు, మా ఇల్లు బాగుంటే చాలు కదా, మేము టైంకి ఉంటే సరిగ్గా ఉంటే చాలు కదా, బయట అందరు ఎలా ఉంటే మాకెందుకు అని అనుకుంటే రేపటి రోజు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందంటే ఆ ఎక్కడైతే సమాజంలో వచ్చిన ప్రాబ్లం ఉంటుందో అది మన ఇంటి దాకా వస్తుందండి. మనం ఏమనుకుంటాము, వాళ్ళ పిల్లలు ఎవరో పాడైపోతున్నారు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో చెడు దారుల్లోకి వెళ్తున్నారు, వాళ్ళ ఇంట్లో కదా మనకేం బాధ్యత, మనం బాగున్నాం కదా, మన ఇంట్లో బాగుంది కదా, మనం టైంకి తింటున్నాం కదా అని అనుకుంటాం. కానీ అది చిరిగి చిరిగి చేటంత అవడము, లేదంటే చెలరేగి మన నిప్పులు ఎలా చెలరేగి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటుకొని ఒక గుడిసె నుంచి ఒక గుడిసెకి, ఒక ఇంటి నుంచి ఒకటికి ఎలా చెలరేగి వస్తాయో సమస్యలు కూడా అంతే అండి. బయట సమస్య మొదలయ్యింది అంటే అది ఖచ్చితంగా మన ఇంటి దాకా వస్తుంది. అది తెలియకుండా అందరూ ఏం చేస్తారంటే, సమస్య మన ఇంట్లో కాదు కదా వచ్చింది, ఇల్లు కాలింది మాకు కాదు కదా, అదేదో సినిమాలో చెప్పినట్టు ఇల్లు కాలితే ఎవరి ఇల్లన్నా అంటుకుంటే అందరూ పోయి అది ఆర్పాలి, ఆ నిప్పుని ఆర్పాలి. మాకెందుకు, మా ఇల్లు కాదు కదా తగలబడింది, మేము ఇలాగే హాయిగా మేము ఏసీ వేసుకొని పడుకుంటాము అని అనుకుంటే ఆ నిప్పు రవ్వలు చెలరేగి మన ఇంటి మీదకి పడతాయి. అప్పుడు ఏమవుతుంది, ఏసీ కాదు ఫ్యాన్లు కాదు కదా, మనం కూడా ఉండం, మన ఇల్లు కూడా కాలిపోతాయి. అదే పరిస్థితి ఇప్పుడు ఉందండి. సమాజం బాగలేదు అంటే ఆ సమాజాన్ని బాగు చేయకపోతే బయట ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ మన నట్టింట్లోకి వచ్చి నిలబడతాయి. అవి ఖచ్చితం, అవి ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరన్నా పిల్లలు పాడైపోయారా, అవి మన ఇంటి దాకా వస్తుంది. ఎవరైనా పెద్దలు ఇబ్బంది పడుతూ ఉన్నారా, అది మన ఇంటి దాకా వస్తుంది. ఎవరైనా కరోనానే చూసుకోండి, కరోనా ఎవరికో వచ్చిందిలే, మనకేముంది, మన ఇంట్లో మనం ఉన్నాం కదా, మన తిండి మనం తింటున్నాం కదా, ఎవరిని టచ్ చేయకుండానే అందరికీ ఎట్లా వచ్చింది కరోనా? ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అయినా కానీ కరోనా ఎట్లా వ్యాప్తి అయ్యి ఎంతమంది చనిపోయారు, ఎలా వచ్చింది, ఎలా స్ప్రెడ్ అయింది, ఎంతమంది డాక్టర్లు చనిపోయారు, ఎంతమంది సేవ చేసిన వాళ్ళు చనిపోయారు, ఎంతమంది మంచి వాళ్ళు చనిపోయారు, ఎందుకని వాళ్ళు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అంటే, ఒకటి ఏదైనా సమస్య వస్తే ఒక్కళ్ళతోటి ఆగదు. ఒక సమాజంలో ఏ సమస్య వచ్చినా అది సామూహికంగా మనం భరించాల్సి ఉంటుంది. అది ఎగ్జాంపుల్ కరోనా. కరోనా కూడా అలాగే కదా, ఒక్క చోట వచ్చింది, ఎక్కడో ఎక్కడో ఎంత దూరంలోనో వచ్చింది, కానీ అది నడుచుకుంటూ ప్రతి ఒక్కళ్ళ ఇంటికి చేరింది. ఎందుకు? ఒక సమస్య వస్తే అట్లాగే వస్తుంది. ఇది మనకి సంబంధించింది కాదు, మనం ఆరోగ్యవంతులము, మన ఇంటి దాకా కరోనా రాదు, మేము అసలు చేతులు అసలు ఫెనాయిల్ వేసి కడుక్కుంటాము, డెట్టాలు వేసి కడుక్కుంటాము, మేము అసలు మా అంత శుభ్రంగా ఉండేవాళ్ళు లేము అనుకున్న వాళ్ళకి కూడా కరోనా అటాక్ అయ్యింది. అందరూ హాస్పిటలైజ్డ్ అయ్యారు, మందులు వాడారు, లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. కొంతమంది అయితే వాళ్ళకి తెలీదు, ప్రాణం పోతుందన్న విషయం కూడా తెలియకుండా ఎంతోమంది చనిపోయారు. అది అసలు మనం సమాజంలో వచ్చినది మనం చూడలేం, చేయలేం. అందుకోసము ప్రతి ఒక్కరం సమాజంలో వచ్చే ఇబ్బందుల్ని మన ఇబ్బందిగా తీసుకోవాలి. అది మన బాధ్యత. మన ధర్మం ఏం చెప్పింది? మన సమాజంలో మంచి జరిగితే మనకి మంచి జరుగుతుంది, మన సమాజంలో చెడు జరిగితే మనకి చెడు జరుగుతుంది. సమాజంలో ఏమైనా సమస్యలు వస్తే అవి మన ఇంటి దాకా వస్తాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు బయట సమస్యలు ఉన్నాయి, మేము అందరం బాగున్నాం, మాకు డబ్బులు వస్తున్నాయి, జీతం ఉంది, తినడానికి అన్నం ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, ఇట్లా చూసుకోకూడదండి. కరెంట్ ఉంది, మా ఫోన్లు ఛార్జింగ్ ఉంటే చాలు, మేము దానిలో చూసుకుంటూ ఉంటే చాలు, టీవీలు చూసుకుంటుంటే చాలు, అలా అనుకోకూడదండి. ప్రతి ఒక్కరూ ఆడైనా మగైనా మన బాధ్యతగా మనం ఏం చేస్తున్నాం, మన ఒంటి బాధ్యత, ఇంటి బాధ్యత, మనం ఆరోగ్యంగా ఉండడము ఒకటి మన బాధ్యత, మన ఇల్లు బాగుండడము మనదే బాధ్యత, మన ఇంట్లో వాళ్ళు బాగుండడము మనదే బాధ్యత. అలాగే సమాజంలో చెడు విచ్చలవిడిగా పెరిగిపోతున్నప్పుడు కూడా దాన్ని బాగు చేయాల్సిన బాధ్యత కూడా మనదే. ఎందుకంటే ఇదంతా మన ఊరు, మన ఇల్లు, మన దేశం. ఇది పాడవుతుంది అంటే మనం కారణం కాదా? మన సమస్య కాదా? అది మన సమస్యే.
ఇల్లు వాకిలి మనం ఎట్లా శుభ్రం చేసుకుంటామో మన చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా శుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత మనది. గంగా నది అంతా చెత్త వేసేసి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉంటారు. అట్లా అని చెప్పి ఆ చెత్తని శుభ్రం చేయకపోతే గంగా నది, పవిత్రమైన గంగా నది ఎంత అశుభ్రంగా కనిపిస్తుంది. దాని బాధ్యత ఏంటి? మన ఇంట్లో మనము దేవుణ్ణి పెట్టుకొని పూజ చేసుకుంటాం, దాన్ని శుభ్రం చేసుకోవాలా? నీట్గా పెట్టుకుంటామా? ఇల్లు కూడా అంతే కదా. ఇల్లు మనము వాడుకుంటున్నాము, శుభ్రం చేసుకోము, మేము ఊరికే ఉంటాము, వాడుకుంటాము, ఎట్లా ఉన్న వస్తువులు అట్లా ఉండని ఇబ్బంది లేదు అని అంటే ఎవరికి నష్టము? మన ఇంట్లో నెగిటివిటీ వస్తుంది శుభ్రం చేసుకోకపోతే. మన ఇల్లు శుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనమంతా చెత్త పోసేసి పెట్టేస్తే వాటి మీద వచ్చే ఈగలు, దోమలు, రోగాలు అయ్యి మనల్నే పడేస్తాయి. సమాజం కూడా అంతే అండి. సమాజంలో కూడా ఒక చెడు వచ్చిందంటే అది ఎక్కడికి పోదు, అది మనల్నే అటాక్ చేస్తుంది. సమాజంలో కదా వచ్చింది ప్రాబ్లము, బయట కదా చెత్త ఉంది, మన ఇంటి దాకా చెత్త రాదు అనుకుంటాం. మురికి కాలువలు బయట నిండిపోతే వాసన ఎవరికి వస్తుందండి? బయట వరకే వస్తుందా? ఇళ్లల్లోకి కూడా వస్తుందా? అంతే, అదే పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు మనం సమాజాన్ని బాగు చెయ్యాలి అనే ముఖ్య ఉద్దేశం పెట్టుకున్నప్పుడు ముందుగా మనం బాగు చేసుకోవాల్సింది మనల్ని మనము ఆరోగ్యవంతుల్ని చేసుకోవాలి, మనల్ని మనము స్ట్రాంగ్గా చేసుకోవాలి, మనల్ని మనము మానసికంగా శుభ్రపరచుకోవాలి. ఎలాంటి దోషాలు మన బుర్రల్లో ఉండకుండా అంతా ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకున్న రోజే మన బుర్ర శుభ్రమైన మంచిగా ఉన్నప్పుడే మంచి ఆలోచనలు వస్తాయి. మన బుర్రలోనే నానా చెత్తని పేర్చి పెట్టేసేసి వాళ్ళు అట్లా ఉన్నారు, వీళ్ళు ఇట్లా ఉన్నారు, వీళ్ళింట్లో అది, వాళ్ళింట్లో ఇది, అక్కడ ఇది జరుగుతుంది, ఇక్కడ ఇది జరుగుతుంది, ఇట్లా మనం రోజు దానికి ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఈ బుర్రంతా పాడైపోతుంది. పాడైపోయిన బుర్ర ఏముంటుంది, మనకి ఇంకొక మంచి ఆలోచన రాదు. మనము ఫుడ్ కడుపుకి లేదా ఆరోగ్యానికి అన్నం తినడము ఇవి అనుకుంటాం, కాదు. ఆ తినడం ఒక్కటే కాదు, మన బుర్రకి కూడా మనం రోజు భోజనం పెడుతున్నాం. అది ఎలా పెడుతున్నామంటే మంచి విషయాలు చెప్తే మన బుర్ర కూడా మంచిగా పనిచేస్తుంది. మనం ఎక్కడెక్కడ చెత్తని తీసుకొచ్చి మన బుర్రలోకి ఎక్కిచ్చామంటే అది కూడా చెత్త చెత్త అయిపోతుంది, ఒక డస్ట్బిన్ లాగా అయిపోతుంది. అందుకోసం మనం అందరం ముందు మానసికంగా ఆరోగ్యవంతులం అవుదాం. మానసికంగా ఆరోగ్యవంతులు అవడానికి మనము కొంచెం కష్టపడాలి. మానసికంగా ప్రతిరోజు వచ్చే చెత్తని తీసేయాలి, ఏ రోజుకు ఆ రోజు. అది స్లో పాయిజన్ అండి. మన మనసుకి గనక సంబంధించి ఒక్కరోజు ఇబ్బంది వచ్చినా, ఒక్కరోజు ఆలోచన వచ్చినా, ఒక్కరోజు బాధపడినా అది ఆ రోజుతోటి అయిపోయేది కాదు. రోజు రోజుకి పెరుగుతుంది, స్లో పాయిజన్ లాగా అవుతుంది. రోజు రోజు మనం ఏదన్నా బాధని కానీ టెన్షన్స్ని కానీ ఎక్కిచ్చామంటే బుర్రలో అది రోజు రోజుకి ఒక బెలూన్ ఎలా అవుతుంది? బెలూన్ ఫస్ట్ ఖాళీగానే ఉంటుంది. దానిని మనం గాలి నింపినప్పుడు ఏమవుతుంది? ఎంత పెద్దదయ్యి ఇంకా ఎక్కువ పెద్దదైన తర్వాత ఏమవుతుంది? పేలిపోతుంది. సేమ్ అదే మన బుర్ర పరిస్థితి కూడా. మనము ఈరోజు ఈ బాధపడ్డాము, నిన్న వాళ్ళు అట్లా అన్నారు, ఈరోజు ఇంత నష్టం జరిగింది, ఈరోజు నాకు ఈ బాధ వచ్చింది, మా వాళ్ళు చనిపోయారు, లేకపోతే మా వాళ్ళకి ఈ ఇబ్బంది వచ్చింది, మా వాళ్ళకి ఆ ఇబ్బంది వచ్చింది అని రోజు మనం ఇంజెక్ట్ చేస్తే ఆ ఎక్కిచ్చిందంతా ఏమవుతుందంటే ఒక రోజుకి బ్లాస్ట్ అయిపోతుంది. అది మనం తట్టుకోలేము. అందుకని ముందు మానసికంగా ఆరోగ్యవంతులం అవ్వాలి అంటే దాన్ని ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేయాలి. మనం ఇల్లు ఎట్లయితే శుభ్రం చేసుకుంటామో, ఒళ్ళు ఎట్లయితే శుభ్రంగా నీట్గా రెడీ అవుతామా, ఇల్లు నీట్గా క్లీన్ చేసేసి నీట్గా శుభ్రపరచుకుంటామా, మన వాకిలి చుట్టుపక్కలంతా శుభ్రం చేసుకుంటామా, అలాగే మన బుర్రని కూడా ప్రతిరోజు శుభ్రం చేసుకోవాల్సిందే. అది ఎట్లా అంటారా? ఎలా అంటే మనం ఆధ్యాత్మికంగా అడుగులు వెయ్యాలి. ప్రతిరోజు ఖచ్చితంగా బలవంతంగా అయినా సరే ఆధ్యాత్మికంగా అడుగులు వెయ్యాల్సిందే. అట్లా వేసినప్పుడు ఏమవుతుందంటే మన మనసులో ఉండే చెడు, మన బుర్రకి మనం ఎక్కించిన చెడు ప్రతిరోజు శుభ్రం చేసినట్లు అవుతుంది. ప్రతిరోజు శుభ్రం చేయాల్సిందే. మనమేమి భగవంతుడం కాదు కదా, మనం మనుషులం, మామూలు మనుషులం. మనకి చెడ్డ ఆలోచనలు వస్తాయి, నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటివన్నీ జరిగేటప్పుడు వాటన్నిటిని మనం కంట్రోల్ చేయడం కష్టం. ఆలోచనలు అనేవి మన ఇష్టపూర్వకంగా రావు. ఆలోచనలు అలా ప్రవాహంలాగా వస్తూ ఉంటాయి వేల కొద్దీ. అవన్నీ మన మనసులో నిలబడిపోకుండా మనం ఏం చేయాలంటే వాటిని క్లీన్ చేసేయాలి. ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేసేయాలి. అట్లా శుభ్రం చేసేదే నేను గత 10 ఏళ్ళుగా అందరికీ ప్రచారం చేస్తున్నది ఏంటంటే ఆధ్యాత్మికతలోకి రండి, శ్రవణం, కీర్తనం, ఇప్పుడు నృత్యం. ఈ నృత్యం అనేది నేను అక్కడక్కడ కొంతమందికి మాత్రం నేర్పించాను. ఈ కోలాటం అనేది అక్కడక్కడ నేను ఉన్న చోట నేను నేర్చుకున్నప్పటి నుంచి 2014 నుంచి అక్కడక్కడ నేను వెళ్ళిన ఒక్కొక్క ఊర్లో పిల్లల చేత, మహిళల చేత చేయించాను. సంగీత గురు మా వీణ మేడంకి కూడా నేను బెంగళూరులో ఉన్నప్పుడు మా మేడంకి కూడా చెప్పించి నేర్పిస్తే అంతటి గొప్ప విద్వాంసురాలు కూడా నేను నేర్చుకుంటాను లావణ్య, మీ దగ్గర విద్య నేర్చుకుంటాను, కోలాటం నేర్చుకుంటాను, మంచి విషయాలు ఎవరి దగ్గరైనా నేర్చుకోవచ్చు అని ఆ మేడం కూడా నేర్చుకొని వాళ్ళ స్టూడెంట్స్ చేత కోలాటం చేయిస్తారు దసరాల్లో. అంటే కోలాటం నేర్పించడం అనేది నేను చాలా ఏళ్ళుగా చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే భగవంతుడు నాకు ఇదే ఆదేశంగా చేశాడు. ఎందుకంటే శ్రవణం కీర్తనం ఒక్కటే నేను గత కొన్ని 5 ఏళ్లుగా కేవలం ఆ రెండే ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నాను. అంటే నేను నేర్చుకోవడం నా గురువుల దగ్గర అంటే గురుదక్షిణగా ఇస్తూ గురువులని గౌరవిస్తూ నేను విద్యలు నేర్చుకుంటూ నేను నేర్పిస్తూ, అలాగే సంగీతం రాని వాళ్ళు కూడా పాడాలి, వాగ్గేయకారులు కీర్తనలు పాడాలి అని ప్రచారం అయితే 5 ఏళ్ల నుంచి చేస్తున్నాను. మా స్వామి ఇప్పుడు నాకు ప్రమోషన్ ఇచ్చినట్టుగా ఒక్క శ్రవణం కీర్తనం ఒక్కటే కాదు, నృత్యం కూడా, నృత్యం కోలాటం భగవంతుడికి సంబంధించినది ఈ కోలాటం. మనం ప్రతి పూజలో దేవుడికి ఏం సమర్పిస్తాం, ఏమేమి ఇస్తాము? ఆసనం, ఆవాహనం ఇలాంటి ఉపచారాలన్నింటిలో లాస్ట్లో మనం చేసే ఉపచారాల్లో నృత్యం కూడా వస్తుంది. అంత మహత్తరమైనది కోలాటం అంటే. ఈ కోలాటంతో మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, ఆధ్యాత్మికమైన ఆరోగ్యము, అలాగే మనల్ని చూసి సమాజం కూడా బాగుపడుతుంది. మనం మంచి మార్గంలోకి వెళ్ళామంటే ఇక్కడ ఏదో మంచి జరుగుతుంది అంటేనే కదా ఎవరన్నా రాగలుగుతారు. అక్కడ ఏం లేదు అంటే ఎవ్వరు వెళ్ళరు. ఇది ఇన్ని ఇన్ని రకాలుగా మంచి జరుగుతుంది అనేది ఆడవాళ్ళు ముందుకు వచ్చి నేర్చుకోండి, కోలాటం నేర్చుకోండి. మీకోసం మీరు సమయాన్ని ఖర్చు పెట్టండి, మీకోసం మీరు డబ్బుల్ని కూడా ఖర్చు పెట్టండి. డబ్బులు మంచి వాటికి మనం ఏదన్నా ఇస్తే అది వృధాగా పోదండి. మంచి వాటి కోసము, విద్యలు నేర్చుకోవడం కోసము ఒక రూపాయి మనం ఖర్చు పెట్టినా కూడా ఆ విద్య మనకు వచ్చిందంటే అదే రేపు 1,00,000 రూపాయలు సంపాదించి పెడుతుంది. అదే 1,00,000 రూపాయలకు సమానమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనం ఒక దాన్ని నేర్చుకోవాలి అంటే మీకు ఒక గురువు ఉండాలి, సక్రమంగా నేర్పించే గురువు ఉండాలి. అప్పుడు మీరు ఈ కోలాటం నేర్చుకుంటే ఏమవుతుందంటే మీరు మీ చుట్టుపక్కల ఉన్న గుళ్ళల్లోకి వెళ్ళి మీరు కోలాటం చేయొచ్చు. ఎంత సందడిగా ఉంటుంది చూడండి. మీరు ఒక 10 మంది ఉంటారా, మేము నేర్పిస్తాం, మీ 10 మందికే నేర్పిస్తాం. మీరు ఒక 20 మంది ఉంటారా, 20 మందికి నేర్పిస్తాం. అంటే మా దగ్గర గ్రూప్స్ ఉంటాయి, వాటిల్లో అయినా మీరు చేరొచ్చు. లేదు మేము 10 మంది ఉంటాం, మాకు ఆదివారం రోజు ఒక్కరోజే కుదురుతుంది అంటారా, మీ వరకు నేర్పిస్తాం. నేర్చుకోండి, కోలాటం నేర్చుకొని చెయ్యండి. అది మీ మానసిక శారీరక ఆరోగ్యాన్నే కాకుండా ఆధ్యాత్మికమైన ఆరోగ్యాన్ని కూడా చేకూరుస్తుంది. తర్వాత సమాజ శ్రేయస్సులో మీరు ఒక వెలుగవుతారు. సమాజ శ్రేయస్సులో మనం ఎన్నేళ్ళు బ్రతుకుంటామో ఎవ్వరికీ తెలియదు. మన ఊపిరి, చివరి ఊపిరి ఎప్పుడు అనేది ఎవ్వరూ చెప్పలేరు, ఎవ్వరికీ తెలియదు. అందుకని సమాజ శ్రేయస్సు కోసం కూడా మన శరీరము, మన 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 మనసు, మన బాడీ, మన మైండ్ ఇదంతా కూడా సమాజ శ్రేయస్సుకి ధర్మంగా ఉపయోగపడాలి, అధర్మంగా కాదు. ధర్మంగా మన ఇంట్లో ఎలా చేస్తున్నామో అదే సేవని మనం సమాజం కోసం కూడా చెయ్యాలి. అది మన బాధ్యత. మనం మనుషులు ఒక్కళ్ళమే అలా చేయగలం కదా. మిగిలిన జీవరాశులకి ఏమన్నా తినడానికి పెట్టడము, వాటిని జాగ్రత్తగా ఏదన్నా అందించడము, వాటికి హాని కలగకుండా చేయడం, అవన్నీ ఎవరు చేయగలరు? ఒక్క మనుషులే చేయగలరు. వేరే జీవరాశులు ఏవి చేయలేవు కదా. అట్లాగే మన బాధ్యతగా సమాజ శ్రేయస్సు కోసం మనము మంచి దారుల్లో అడుగు వేద్దాము. అలాగే అందరినీ మంచి దారుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. మేమైతే మొదలు పెట్టేసేసామండి. ఈ సమాజ శ్రేయస్సులో మేము ఒక భాగము. అది ఏ రకంగా మేము వెళ్ళాలనేది మాత్రం మా స్వామి చెప్తూ ఉంటాడు. అలాగే మేము శరణాగతి పొందాం కాబట్టి, స్వామి పాదాలనే పట్టుకొని ఉన్నాం కాబట్టి ఆయన మమ్మల్ని ఎలా తీసుకెళ్తే ఆ సేవలో మేము వెళ్తాం, ముందుకు వెళ్తాము. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే కోలాటం క్లాసెస్ జరుగుతున్నాయండి. ఆన్లైన్ క్లాసెస్ మీ ఇంట్లో ఉండి మీరు మీ పనంతా అయిపోయిన తర్వాతే జాయిన్ అవ్వండి. ఆ టైంకి నేర్చుకోండి, చెయ్యండి. ఆధ్యాత్మికతని, ఆనందాన్ని, అలాగే బరువును తగ్గండి. మీలో ఉండే రోజు వచ్చే స్ట్రెస్ని తగ్గించుకోండి. మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో అప్పుడే ఇల్లు, అలాగే ఇంట్లోని వాళ్ళు అందరూ బాగుంటారు. అంతా బాగున్నప్పుడు మనకి సమాజం కూడా బాగుంటుంది. జై శ్రీరామ్ అండి. ధన్యవాదాలు అందరికీ.